Welcome students and competitive aspirants, welcome to Ravi's GK channel. Andhra Pradesh current affairs series point of వ్యూలో ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాత అంశానికి సంబంధించినదే అయినా ప్రశ్న అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి అంశం ఇది. కరెంట్ అఫైర్స్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ వస్తూనే ఉంటాయి. వేరే నేషనల్ ఈవెంట్స్కి సంబంధించిన ఒక వీడియో, మోర్ ఓవర్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక వీడియో నేను ఫ్రీగా ఉన్న సమయంలో అప్డేట్ చేసుకుంటూ మీకు అప్డేట్ అందిస్తాను. నాకు ఎక్కడైనా బయట క్లాసెస్ ఉంటే ఆ క్లాసెస్కి కూడా వెళ్ళినప్పుడు తప్పితే మీకు వీడియోస్ అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే మోర్ ఓవర్ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, నేను క్లాసెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడికి వెళ్ళినా మీరు వచ్చి హాజరు కావచ్చు. నేను ఆ మేనేజ్మెంట్తో మాట్లాడతాను. కాబట్టి అది మరీ ఎక్కువ మంది కాకుండా ఇంట్రెస్టెడ్ కసితో గ్రూప్ 2 నేను కొడతాను ఏపీపీఎస్సి అన్నవారు నాకు ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఒక రోజు రెండు రోజులు అనేది ఎలవ్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు. అయితే ఆంధ్రప్రదేశ్ APPSC group 2 preliminary examinations point of view ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ అంశాలకు సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్స్, అలాగే ఒక స్కీమ్ని కూడా ఈ వీడియోలోనే మనం డిస్కస్ చేద్దాం. అయితే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్కి సంబంధించిన వీడియోస్ చేయండి, స్కీమ్స్కి సంబంధించిన వీడియోస్ చేయండి అని చెబుతున్నారు. అవి ప్రజెంట్ అప్డేషన్ స్టేట్లో ఉన్నాయి కాబట్టి నేను ఆ వీడియోస్ కూడా మీకు పెడతాను, కంగారు పడకూడదు. అంటే మీకున్నటువంటి కంగారు ఉంటుంది, కానీ పాయింట్ మిస్ అవ్వకూడదు, క్వశ్చన్ మిస్ అవ్వకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో క్లియర్ కట్గా అన్ని నేను అప్డేట్ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా ఆలస్యం అవుతుంది. మీకు ఎగ్జామ్ టైంకి అయితే మాత్రం అందిస్తాను. ఈ వీడియోకి సంబంధించి టోల్ ఫ్రీ నంబర్స్, అలాగే ఇంకొక స్కీమ్కి సంబంధించినటువంటి వీడియోకి సంబంధించిన PDF కూడా అందుబాటులో ఉంది. అది మన Ravi's GK WhatsApp గ్రూప్లో పెడతాను. మన Ravi's GK WhatsApp గ్రూప్లో మాత్రమే ఇక నుంచి PDFs అందుబాటులో ఉంటాయి. వేరే వాటిల్లో ఇది పెట్టే అవకాశం ఉండదు ఇంకా, ఎందుకంటే నా గ్రూప్లో ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే పూర్తిగా న్యాయం చేయాలి. అయితే దానికంటే ముందు Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. రైట్, ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుతం ఉన్నటువంటి టోల్ ఫ్రీ నంబర్లు.
ఆంధ్రప్రదేశ్ లో టోల్ ఫ్రీ నెంబర్స్ అంటే ఇక్కడ మనకి క్వశ్చను ఏ రకంగా వస్తుంది అంటే, ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ను ఇచ్చేసి మ్యాచ్ the following అనేటువంటి రకమైన ప్రశ్నని అడగవచ్చు. అంటే మ్యాచింగ్ చేయమని అడగవచ్చు, ఏ నెంబరు దేనికి సంబంధించినది అని. రైట్. అందులో మనం ఒకటవ టోల్ ఫ్రీ నెంబరు 1902. ఈ 1902 అనేటువంటి ఈ టోల్ ఫ్రీ నెంబరు సాధారణ ఫిర్యాదులకి సంబంధించినది. జనరల్ గ్రీవెన్సెస్, సాధారణ ఫిర్యాదులు. రైట్. ఇంగ్లీష్లో జనరల్ గ్రీవెన్సెస్ అని పిలుస్తారు. రెండవది 14500, 14500. ఈ టోల్ ఫ్రీ నంబరు ఇసుక మరియు మద్యానికి సంబంధించిన ఫిర్యాదులకు సంబంధించినవి. ఇసుక అండ్ మద్యం కి సంబంధించిన ఫిర్యాదులు ఇవ్వవచ్చు, కంప్లైంట్స్ are grievances. ఇది చాలా ఇంపార్టెంట్. ఇసుక మరియు మద్యం కి సంబంధించిన ఫిర్యాదులు, for sand and excise related grievances. అలాగే మూడవది 14400, 14400. ఇది ఫర్ చాలా ఇంపార్టెంట్, కరప్షన్ రిలేటెడ్ గ్రీవెన్సెస్, అవినీతికి సంబంధించిన ఫిర్యాదులు, అవినీతికి సంబంధించిన ఫిర్యాదులు చాలా ఇంపార్టెంట్. ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మ్యాచింగ్ వచ్చే అవకాశం ఉంది. అవినీతికి సంబంధించిన ఫిర్యాదులకి 14400. అలాగే మనకి నాలుగవది 14417. ఈ 14417 అనేది పాఠశాల విద్య, స్కూల్ ఎడ్యుకేషన్. పాఠశాల విద్య అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో భాగంగా ఉపాధ్యాయుల పనితీరు గురించి ఫిర్యాదులు ఇవ్వచ్చు. అలాగే మధ్యాహ్న భోజన పథకం అమలు తీరుకు సంబంధించి, అలాగే పాఠశాల పనితీరుల గురించి కాల్ సెంటర్కి కంప్లైంట్ చేయవచ్చు. ఇది పాఠశాల విద్య.
అలాగే ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. 106, సారీ, ఐదవది 1962, 1962 అనేటువంటి నెంబరు, 1962 అనేటువంటి నెంబరు డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ, డాక్టర్ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ, వెరీ వెరీ ఇంపార్టెంట్. సంచార పశు ఆరోగ్య సేవ, పశువులకి సంబంధించినటువంటి యానిమల్స్ కి సంబంధించిన ఆరోగ్య పరంగా మనం 1962కి కాల్ చేస్తే అంబులెన్స్ రావడం జరుగుతుంది. అలాగే 1091, ఆరవ కాల్ సెంటరు 1091, 1091 అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Crime against women and children, మహిళలు మరియు పిల్లలు లేదా బాల బాలికలపై నేరాలు జరిగిన వాటిపైన, క్రైమ్స్ జరిగిన వాటిపైన ఫిర్యాదులు చేయవచ్చు 1091. అలాగే ఇది చాలా ఇంపార్టెంట్, 1907, ఏడోది 1907, 1907 అనేటువంటిది రైతు భరోసా కేంద్రాలకి, ఆర్బీకేస్ అంటారు, రైతు భరోసా కేంద్రానికి సంబంధించిన ఫిర్యాదులు, రైతు భరోసా కేంద్రాలకి సంబంధించిన ఫిర్యాదులని ఈ 1907, 1907ల ద్వారా చేయవచ్చు. అలాగే ఎనిమిదవది 102, 102కి డయల్ చేస్తే గర్భిణీ స్త్రీలని డెలివరీ చేసేయడానికి, డెలివరీ కోసం ఆసుపత్రికి తీసుకురావడం, పిల్లలు పుట్టిన తర్వాత మరలా క్షేమంగా ఇంటికి తీసుకెళ్లడం కోసం ఉపయోగించే అంబులెన్సులు ఇవి. అవి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కి సంబంధించిన కాల్ సెంటర్, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కి సంబంధించిన కాల్ సెంటర్. 2016లో లాంచ్ చేసిన ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అప్పుడు జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ లో ఈ క్వశ్చన్ అడగడం జరిగింది.
కాబట్టి చాలా కీలకంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీని తర్వాత తొమ్మిదవది 104, 104కి ఫోన్ చేస్తే ఆరోగ్యశ్రీకి సంబంధించి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీకి సంబంధించిన అంశాలు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా 104 అనేటువంటి సంచార వైద్యశాల లేదా సంచార అంబులెన్స్ని కూడా పల్లెటూరు ప్రాంతాల్లో వైద్యం కోసం రావడానికి కాల్ చేయవచ్చు 104. గ్రామీణ ప్రాంతాలలో సంచార వైద్యాన్ని అందించడానికి ఉపయోగించేది 104. అలాగే మనకి 10వ కాల్ సెంటర్ 112, 112. ఇది దేశవ్యాప్తంగా అమలవుతున్నటువంటి ఎమర్జెన్సీ నెంబర్ అత్యవసర పరిస్థితుల్లో. అంటే సింగిల్ నెంబర్ అంటే దేశవ్యాప్తంగా అత్యవసరం కోసం చేసేటువంటి కాల్ సెంటర్ 112. అలాగే 108 అనేది ఎమర్జెన్సీ, అది కూడా మనకి తెలిసిందే. 112 అనేది కూడా పోలీస్ కూడా రావడం జరుగుతుంది. 100 ప్లస్ 112 పోలీస్ కూడా రావడం జరుగుతుంది. అలాగే 101 అత్యవసరంలో పోలీస్ కూడా, 112లో పోలీసులు కూడా అందుబాటులో ఉంటారు. పూర్తి స్థాయి మెడికల్ ఎమర్జెన్సీలో 108 వస్తుంది. అలాగే 101 వచ్చేటప్పటికి ఫైర్, అగ్నిమాపక శాఖకి సంబంధించినటువంటి కంప్లైంట్స్, అగ్నిమాపక పిలవడానికి 101ని మనం పిలవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటిది, చాలా కీలకమైనటువంటిది, ఇది గుర్తుపెట్టుకోవాలి.